వాయిదా వేయడం జరిగింది. ఈ సమ్మె ఎందుకు? ఒకే ఒక అంశం, ఒకే ఒక అంశం, 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం. రెండోది, ప్రభుత్వ రంగ పరిశ్రమలని ప్రైవేటీకరించవద్దు. ఈ రెండే అంశాలు. ఈ 4 లేబర్ కోడ్లు మనోడు కొన్ని చెప్పాక నేను టైం దృష్ట్యా లోపడి పోవటం లేదు. ఈ ఎందుకు వచ్చినాయి ఆలోచిద్దాం. 40 చట్టాలన్నీ కూడా కార్మిక వర్గం 1886 మేడే నుంచి చికాగో కార్మిక వర్గ స్ఫూర్తితో 8 గంటల పని దినాల నుంచి 100 సంవత్సరాలు కొట్లాడి ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గానికి హక్కులు వచ్చినాయి. భారతదేశంలో కూడా మనకున్నటువంటి 44 చట్టాలు కూడా ఒక్కొక్క చట్టం వెనక అనేక రోజుల దీర్ఘకాలిక సమ్మెలు, పోరాటాలు, త్యాగాలు ఉన్నాయి. వాటి వెనక ఈ 44 చట్టాల వెలుగులో కార్మిక వర్గానికి ఇంకా సౌకర్యాలు, మెరుగైనటువంటి పని పరిస్థితులు కావాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి స్థితిలో ప్రభుత్వాలు వీటినే లేకుండా చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఎందుకు? దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం స్వదేశీ, అదేవిధంగా జాతీయత, దేశభక్తి పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపదల్ని, సహజ వనరులని, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని మొత్తం కూడా ప్రైవేటీకరిస్తా ఉంది. మీరందరూ చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి 267 ప్రభుత్వ రంగ పరిశ్రమలు, దాంట్లో కీలక రంగ పరిశ్రమలు మహారత్న, నవరత్న, మినీరత్న కంపెనీలు వరుసగా 5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 10 సంవత్సరాలు లాభాలు ఆర్జించేటువంటి పరిశ్రమలు కూడా 24% నుంచి 100% అమ్మేశారు. చూడండి, ఎవరైనా చెప్పండి, ఏదన్నా ఈ దేశంలో 100% ప్రభుత్వ రంగ పరిశ్రమగా ఉంటే చెప్పండి. ఏదీ లేదు. 24% నుంచి 100% అమ్మేశారు. అవి ఆయిల్ రంగాలు, అదేవిధంగా గ్యాస్ రంగాలు, బీమా రంగాలు, విమాన రంగాలు, రైల్వే రంగాలు, రవాణా రంగాలు, అణు రంగాలు, అంతరిక్ష రంగాలు ఏవి కూడా భారతదేశానికి ప్రభుత్వ రంగంగా లేవు. ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? భారతదేశంలో ఉన్నటువంటి 50 కార్పొరేట్ సంస్థల చేతుల్లో ఉన్నాయి. ఆదానీలు, అంబానీలు, IT సెక్టార్లు, పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమలు కొనేస్తా ఉంది, ప్రభుత్వం అమ్మేస్తా ఉంది. మన బొగ్గు బ్లాక్ లో కూడా 33% కోల్ ఇండియా అమ్మేశారు. సింగరేణిలో కూడా ప్రైవేట్ రంగానికి పోయినటువంటి పరిస్థితి ఉంది, కాంట్రాక్టీకరణ జరిగినటువంటి ఒక పరిస్థితి ఉంది. ఈ పరిణామాలన్నీ మన ముందున్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రభుత్వ విధానాలు, బీజేపీ ప్రభుత్వ విధానాలు కనుక ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా కార్పొరేట్ రంగానికి పోతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. రెండోది, ప్రభుత్వ రంగ పరిశ్రమలే కాదు, ఎక్కడైనా దేశంలో భూగర్భంలో ఉన్నటువంటి సహజ వనరులను కూడా ప్రభుత్వం చేతిలో ఉంటాయి, ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. అవి జాతీయ సంపదను పెంచేటువంటి సంపద అంతా కూడా వాటి వల్లనే ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి, దేశ అభివృద్ధికి ఉపయోగపడతాయి. కానీ ఆ సహజ సంపదను కూడా మధ్య భారతంలో ఉన్నటువంటి 16 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ ప్రాంతాల్లో అధికంగా ఖనిజ సంపద ఉంది, భూగర్భంలో ఖనిజ సంపద ఉంది, రేర్ మినరల్స్ ఉన్నాయి. వాటిని కూడా 50 కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడానికి ప్రభుత్వం చట్టాలు చేసింది, పార్లమెంట్ ఆమోదించింది. దాన్ని తీయాలంటే ఇవాళ ఆడ గిరిజనులు ఉన్నారు, గిరిజనులకు అనుకున్న విప్లవ సంస్థలు ఉన్నాయి. కనుక వీళ్ళిద్దరిని ఒకే ఘటన కట్టి వాళ్ళిద్దరు మొత్తం కూడా వెకెట్ ఖాళీ చేపిస్తే తప్ప అక్కడ ఖనిజ సంపద బయటికి రాదు. ఖనిజ సంపద రావాలంటే ఏం చేయాలి? వాళ్ళ తీయాలంటే అందరినీ కూడా తమ గిరిజనుల్ని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విప్లవ సంస్థల్ని కూడా మొత్తం కూడా ఆపరేషన్ కగార్ పేరుతో ఇప్పటికి 600 మందిని సంవత్సర కాలంలో ఎన్కౌంటర్లు చేసినటువంటి ఒక పరిస్థితి. కార్పొరేట్ సంస్థల ప్రయోజనాలకు వాళ్ళకి అగ్రిమెంట్ చేశారు, ఖనిజ సంపద కోసం చేయడానికి వాళ్ళు చేసినటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే జాతీయ సంపద అంతా కూడా కార్పొరేట్లకు ఇచ్చారు, ప్రభుత్వ రంగ పరిశ్రమలు వాళ్ళకి ఇచ్చారు. కనుక వాళ్ళు ఏం కోరుతా ఉన్నారు? కార్పొరేట్ సంస్థలు ఏం కోరుతా ఉన్నాయి? మేము పెట్టుబడులు పెడతా ఉన్నాము, మీ దగ్గర పరిశ్రమలు కొంటున్నాము, సహజ సంపద తీసుకుంటా ఉన్నాము, కానీ మీ దేశంలో కార్మిక వర్గానికి కొన్ని చట్టాలు ఉన్నాయి, సమ్మె చేసే హక్కు ఉంది, సంఘాలు పెట్టుకునే హక్కు ఉంది. కనుక సమ్మెలు చేస్తే, సంఘాలు పెట్టుకుంటే మా లాభాలకు, మా సంపదకు అడ్డంగా ఉన్నారు, ఈ చట్టాలు అడ్డంగా ఉన్నాయి, మీ కార్మిక చట్టాలు అడ్డంగా ఉన్నాయి కనుక వీటిని మార్చండి అని కార్పొరేట్ సంస్థలు, బీజేపీ ప్రభుత్వం రెండు కలిసి కరోనా కాలంలో చావు బతుకుల్లో ఉన్నటువంటి సమయంలో 44 చట్టాలని 4 కోళ్లుగా మార్చి దాంట్లో మొత్తం కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేటీకరణ అయ్యే విధంగా, కార్మిక వర్గానికి ఏ చట్టాలు లేకుండా ఉండే విధంగా చేశారు. మనోజ్ చెప్పారు, దాంట్లో సారాంశంలో ఎటువంటి 8 గంటల పని ఉండదు భవిష్యత్తులో. ఇప్పటిదాకా 8 గంటల పని మన హక్కు. 1986 మేడే నుంచి సాధించుకున్నటువంటి హక్కు అది. ఇప్పుడు ఉందా లేదా? ఇప్పటికే ప్రత్యేక ఆర్థిక మండలి ఎక్కడైతే పెట్టారో వాళ్ళకు కార్మికులకు 8 గంటల పని విధానం లేదు, హక్కులు లేవు. రెండోది, పెద్ద పెద్ద మాల్లు, మనకి వాళ్ళ మోర్ మార్కెట్లు, అదేవిధంగా మనకు వచ్చినటువంటి రిలయన్స్ మార్కెట్, ఇట్లాంటి పెద్ద మార్కెట్లలో, షాపింగ్ మార్కెట్లలో 8 గంటల పనిదినం లేదు, వాళ్ళకి 12 గంటల పనిదినం. అదేవిధంగా ఇవాళ IT sector వాళ్ళందరూ కూడా Jindal company, LT Subrahmanyam, L&T company, అదేవిధంగా ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఏమంటాడంటే అందరు కలిసి 8 గంటలు మీరు ఇంటికాడ ఏం కూర్చుంటారా, మనకి 8 గంటలు పని తిని 8 గంటలు రెస్ట్, 8 గంటలు మన కుటుంబంతో వినోదం. ఈ మూడు మూడు ఎనిమిది 24 గంటలు డివైడ్ చేసిన కార్మిక వర్గం పోరాడింది, 8 గంటలు వచ్చింది. నారాయణమూర్తి ఏమంటాడంటే, అరే మీరు పిల్లల దగ్గర 8 గంటలు కూర్చొని ఏం చేస్తారు భయ్, నేను 14 గంటలు 18 గంటలు చేస్తానా, అందుకే రోజు 12 గంటల పని చేయాలని వాడు కోరుకుంటా ఉన్నాడు. అంటే వాడికి వాళ్ళ 8 గంటల పని దినం, 44 కార్మిక చట్టాలు అమలైతే 8 గంటల పని దినం ఉండదు. అదేవిధంగా మనోళ్ళు చెప్పినట్టు no permanent employment. Permanent employment ఒకనాడు మనం కూడా అపాయింట్మెంట్ ఇస్తే దిగిపోయిన దాకా ఉంటది. పర్మనెంట్ అంటే 30-30 సంవత్సరాలు సర్వీస్ చేయాలి. కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు మన 44 మన 4 లేబర్ కోడ్ వచ్చినటువంటి అంశం ఏంటంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్. వాడు 6 నెలలకైనా ఉంచుకోవచ్చు, సంవత్సరానికైనా ఉంచుకోవచ్చు, లేకపోతే ఉంటది. ఇది అమలైతే వచ్చేటువంటి ప్రమాదం అది. అదేవిధంగా మనకు సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో వెల్ఫేర్ మెజర్స్ అన్ని కూడా యాజమాన్యాలు తయారు మీద ఉంటాయి. ఇంకా సమ్మె ఇప్పుడు సమ్మె ఇచ్చి మనం నోటీస్ ఇస్తేనే సమ్మెలు కానీ వచ్చినటువంటి చట్టాల్లో 4 లేబర్ కోడ్లో ఒకటి అంశం ఏంటి? నువ్వు సమ్మె నోటీస్, కానీ ఎన్ని రోజులైనా నువ్వు సమ్మె చేయడానికి వీల్లేదు. మీరు ఆ రూమ్ లో కూర్చొని, ఆ రూమ్ లో కూర్చొని బార్గెనింగ్ చర్చ చేయాలి తప్ప నువ్వు ఎప్పటికి కూడా సమ్మె పోవడానికి కుదరదు. ఏమైతే సమ్మె చేస్తే మీరు చర్చలు కాకుండా మీరు సమ్మెలకు పోతే సమ్మె చేసిన నాయకత్వాల మీద, కార్మికుల మీద చర్య తీసుకోవచ్చు, కేసులు పెట్టొచ్చు, జైలు పోవచ్చు, జైలు పంపించవచ్చు. జరిగిన నష్టాన్ని కూడా కార్మిక సంఘాల నాయకుల మీద వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయాలి. ఇది వాళ్ళు ఉన్నటువంటి 4 లేబర్ కోడ్లు ఉన్నటువంటిది. సంఘం పేరు కూడా పెట్టుకోవడానికి కుదరదు. ఇవాళ దేశంలో 90% మంది కార్మిక సంఘాలు లేరు. కానీ అనేక ఇబ్బందులు ఉన్నాయి. సంఘాలు పెట్టుకోవాలంటే మేనేజ్మెంట్ ఒక ఫ్యాక్టరీ మీరు సంఘం పెట్టుకోవాలంటే వాడు ఆథరైజేషన్ కావాలి, వాడు పర్మిషన్ ఇయ్యడు, సంఘాలు సాధ్యం కాదు. గుర్తింపు ఎన్నికలు కూడా ఇప్పుడు ఉన్నట్టు సిగరెట్లు ఉండవు. 51% పోలైన ఓట్లలో 51% ఓట్లు వచ్చినోడే రికగ్నైజ్ లేకపోతే కుదరదు. అందుకే భవిష్యత్తులో.